వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు. ఈ దినం దేవుని వాగ్దానాన్ని చదువుకుందాం. ఎఫెసి ఎఫెసీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదో వచనాన్ని చదువుతున్నాను. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై యుండుడి. దేవునికి స్తోత్రం. అపోస్తుడైన పౌలు ఎఫెసీ సంఘానికి రాస్తూ అంటున్నాడు, మీరు తుదకు ప్రభువును బట్టి, ప్రభు తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై యుండుడి అంటున్నాడు. నిజంగా ఈ లోకంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆకాశమందు తిరుగు దురాత్మ శక్తులను ఎదుర్కోవాలన్నా, ఈ లోకాన్ని జయించాలన్నా తన యందు తనను బట్టి, దేవుని బట్టి మనము బలవంతులై ఉండాలి. ఎందుకంటే మనం బలహీనులము. మనం ఆరాధిస్తున్న దేవుడు బలవంతుడు. ఆయన మనకంటే ముందు ఈ లోకాన్ని, సాతానుని ఆయన జయించాడు. ఆయన ప్రార్థన ద్వారా ఆయన ఈ లోకాన్ని జయించాడు. ఆయనే మనకు మాదిరి. అందుకే పౌలు అంటున్నాడు, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి అంటున్నాడు. అంటే నీ బలం, నీ ఆధారం ఎవరై ఉండాలంటే దేవుడు. నువ్వు ఎవరిని బట్టి బలం తెచ్చుకోవాలి అని వాక్యం సెలవిస్తుందంటే దేవుని బట్టి, దేవుని యొక్క మాటని బట్టి నువ్వు బలం తెచ్చుకోవాలి. ఎందుకంటే నిన్ను బలహీనపరిచే పరిస్థితులు నీకు ఎదురవుతుండొచ్చు, నిన్ను బలహీనపరచొచ్చు కొంతమంది. కొన్ని నువ్వు చూసినప్పుడు వాటి గురించి నువ్వు ఆలోచన చేసినప్పుడు బలహీనుడు అయిపోతుండొచ్చు. కానీ మరలా నువ్వు తెచ్చుకోవాల్సిందేంటో తెలుసా? దేవుని బట్టి బలం తెచ్చుకోవాలి. నా దేవుడు ఉన్నాడు, నా దేవుడు బలవంతుడు, నా దేవుడు నాకు సహాయకుడు, ఆయన నన్ను విడిపిస్తాడు, ఆయన నన్ను కాపాడుతాడు, వీటన్నిటిని జయించే శక్తి దేవుడు నాకు ఇస్తాడు అని ప్రభువునందు నువ్వు ఏం తెచ్చుకో ఏమవ ఏమవ్వాలి? బలవంతులై ఉండాలంట. హల్లెలూయా.
మనం ఆరాధిస్తున్న దేవుడు బలవంతుడు. ఆయన బిడ్డలమైన మనము కూడా బలవంతులమై ఉండాలి, బలహీనులుగా ఉండొద్దు. సాతాను కొన్నిసార్లు మిమ్మల్ని బలహీనపరచడానికి అనేకమైన మాటలు, వాడు అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. వాడిని జయించాలి అంటే దేవుని అంది నువ్వు ఉండి బలవంతుడువై ఉండి ఎదుర్కోవాలి. కింది వచనాలు మనం చూసినప్పుడు సర్వాంగ కవచనమును ధరించుకొని యుద్ధమునకు సిద్ధ మనసు కలిగి అదే రీతిగా మీరు పోరాడుచున్నది ఆకాశమందు ఉండు దురాత్మ శక్తులతో అని వాక్యం సెలవిస్తుంది. వాటితో మనం పోరాడాలి అంటే మనం ఎవరి అందు నిలిచి ఉండాలండి? దేవుని అందు బలవంతులై ఉండాలి. కాబట్టి ఈ ఉదయ కాలమున నువ్వు బలహీనుడుగా, బలహీనురాలుగా, నువ్వు ఇంకా బలహీనుడుగా కావడానికి వీల్లేదు. ఎందుకంటే నువ్వు ఆరాధిస్తుంది సజీవుడైన దేవుని. ఆయన నీకు సహాయకుడుగా ఉన్నాడు. ఆయన నీకు బలమిస్తాడు. ఆయనను బట్టి బలము తెచ్చుకో. ప్రభువు నిన్ను బలపరిచి నిన్ను నడిపించబోతున్నాడు. కాబట్టి ఉదయ కాలమున ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి. ప్రభునామాన్ని మహింపరచండి. మీ కొరకు ఈ ఉదయ కాలమున ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా, నీకు స్తోత్రం. అయా, అపోస్తుడైన పౌలు ఎఫెసీ సంఘానికి రాస్తూ అంటున్నాడు, తుదకు ప్రభు ఒక మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులయ్యుండుడి అంటున్నాడు. అవునయ్యా, నీ యందే మేము బలవంతులమై ఉండాలి. మీరు బలవంతుడు నాయన. మేము కృంగిపోవడానికి, నీరసించడానికి, బలహీనపడడానికి వీల్లేదు. ఎందుకంటే మాకంటే ముందుగా ఈ లోకాన్ని, సాతాన్ని మీరు జయించిన దేవుడు నాయన. నీ బిడ్డలు కూడా అయ్యా దేన్ని చూసి కూడా కృంగిపోకుండా, బలహీనపడకుండా నీ యందు నాయన వారు బలవంతులై ముందుకు వెళ్ళుదురుగాక. ఒక దావీదులాగా, ఒక మోషేలాగా, యెహోషువ వలె తండ్రి నీ యందు బలము తెచ్చుకొని అయినా బలవంతులై వారు సాగడానికి కృప దయచేయండి. వారిని బలహీనపరుస్తున్న ప్రతి విధమైన బలహీన ఆత్మల నుండి విడుదల కలుగునుగాక. తండ్రి మీరు వారిని బలపరచండి. ఈ దినమంతా కృపనివ్వమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు మీ అందరినీ దీవించునుగాక. మొదటిసారిగా ఈ యొక్క ఛానల్ని చూస్తూ ఉంటే, ఈ యొక్క అనుదిన వాగ్దానాన్ని వింటూ ఉంటే తప్పకుండా మీరు రిసీవ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ రూపంలో మీరు తెలియచేయవలసిందిగా ప్రభు పేరిట కోరుచున్నాను. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.